ఇప్పుడు నేను చిన్నప్పుడు చదువుకునేవాడిని, బీహార్ లాంటి రాష్ట్రాలు ఇలాగ జరిగిందని అలాగ జరిగింది. ఇప్పుడు ఈవెన్ బీహార్లో కూడా అలాగలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అలా తయారైంది. ఎక్కడైనా ఒక ఓ డిసిప్లిన్ ఉన్నదా? ఎక్కడైనా ఒక రాజ్యాంగ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదా? మరి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఇంత నిర్లజ్జగా పనిచేసేటటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నదా? అంటే మీరు మాకు దారి చూపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి నేర్పిస్తున్నారు ఇవన్నీ కూడా. ఎలా కక్షలు ఎలా కక్ష సాధించాలా, ఏ రకంగా వేధించాలా అన్నటువంటి అవకాశాలు మీరే ఇస్తూ ఉన్నారు. This is not the governance. ఎటుపోతున్నాం మనం? ఏం ప్రభుత్వం ఇది? ఏదైనా ఒక సంఘటన జరిగితే చాలు, ఏదైనా ఒక అంశాన్ని ప్రశ్నిస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక అంశాన్ని టేకప్ చేసి ట్విట్టర్లోనో ఇంకో దానిలోనో ఒక చక్కనైనటువంటి డేటాతో ప్రశ్నిస్తే చాలు, వెంటనే దాన్ని డైవర్షన్ తీసుకుంటారు. డైవర్షన్ తీసుకొని ఎక్కడో ధర పలానోడు అరెస్టు, పలానోడు అరెస్టు, పలానోడు ఇంత తినేశాడు, పలానోడు ఇన్ని భూములు కొట్టేశాడు. ఎవడు తినేశాడు, ఎవడు కొట్టేశాడు? మీ ప్రభుత్వమే ఉంది కదా, ఎంక్వైరీలు చేసుకోండి. ఏడాది కాలంలో మీరు చేసినటువంటి పరిపాలన వల్ల పెట్టుబడిదారుల్లో ఈ రాష్ట్రం మీద పూర్తిగా నమ్మకం పోయిందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. పెట్టుబడిదారుల మీద దాడులు చూసామంటే ఎక్కడైనా మనం ఇన్వెస్టర్స్ మీద దాడులు చూసామా? ఇన్వెస్టర్స్ని బెదిరించడం మనం ఎప్పుడైనా విన్నామా? పారిశ్రామికవేత్తల వెహికల్స్ని, లారీల్ని, లేకపోతే లాజిస్టిక్స్కి సంబంధించినటువంటి ఆ ఇష్యూస్లో ఎప్పుడైనా ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా సరే ఇంటర్ఫీర్ అయినటువంటి సందర్భాలు మనం చూసామా మనం? ఏంటిది నాకు అర్థమవుతుంది. అదానీ లాంటి ఇండస్ట్రియలిస్టులు కూడా బెదరగొట్టేశారు. లేక రాజశేఖర రెడ్డి గారు పుణ్యమా అని చెప్పి ఆ రోజు మన శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల రణస్థలం దగ్గర పెట్టినటువంటి ఇండస్ట్రియల్ ఎస్సీజెడ్లో ఒక బ్రూవరీ కంపెనీ ఉంది ఇక్కడ, యునైటెడ్ బ్రూవరీస్ అని. వచ్చి నెల రోజుల్లోనే వాళ్ళని బెదరగొట్టేశారండి. కేవలం వచ్చి పెట్టుబడులు పెడతాడా శ్రీకాకుళం జిల్లాలో? మొన్నటికి మొన్న చూసాం మనం ఆ ఎల్ఎన్టీ వాళ్ళతోని ఆ కర్నూలు జిల్లాలోనూ అనంతపురంలోనూ ఎక్కడో గొడవలు, అనేక సందర్భాలు. ఆ పోర్టులో పనులు చేస్తుంటే ఆ లారీల మీదకి ఆ ట్రిప్పర్ల మీదకి వెళ్ళి మాకు వాటా ఇస్తారా లేదా, మాకు ట్రిప్కి ఇంత డబ్బులు ఇస్తారా లేదా అని చెప్పి గొడవలు. ఎలా వస్తారు పారిశ్రామికవేత్తలు? మీరేదో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ప్రతి ఆర్గనైజేషన్ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. టీసీఎస్ను, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ కంపెనీను, రాయలసీమ జిల్లాలో వెలుస్తున్నటువంటి అనేకమైనటువంటి గ్రీన్ ఎనర్జీ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంఓయూలు చేసుకుని ల్యాండ్ అలాట్మెంట్స్ చేసి మెటీరియలైజ్ అయిపోయినటువంటి వాటిని ఇప్పుడు మీరు మేము తెచ్చాం మేము తెచ్చామని గొప్పలు చెప్పుకుంటారు తప్ప ఏ ఒక్కదానిలో కూడా మీ యొక్క సాధించినటువంటి సందర్భం లేదు. దానికి ఉదాహరణే మొన్న మీరు దావోస్ వెళ్ళి ఉత్త చేతులతో తిరిగి రావటం. ఇంత సిగ్గులేని పని, ఇంత సిగ్గులేని మంత్రి, ఇంత సిగ్గులేని ప్రభుత్వం దేశంలో ప్రపంచంలో ఎక్కడ ఉండదని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. దావోస్కి వెళ్ళి ఒక్కటంటే ఒక్క ఎంఓయు చేయకుండా చేసుకోకుండా తిరిగి వచ్చినటువంటి ప్రతినిధులు ఎవరైనా ఉంటారా? I'm asking. మన పక్క రాష్ట్రం తెలంగాణ వాళ్ళు వెళ్ళి చక్కగా ఎంఓయూలు చేసుకొని వచ్చారు కదా, ఎలా వస్తారు పెట్టుబడిదారులు? ఈ వన్ ఇయర్లో మీరు చేసింది పెట్టుబడిదారులు బెదిరించడం, పారిశ్రామికవేత్తలను వేధించడం, రాజకీయ కక్షలు, రాజకీయ హత్యలు, రాజకీయ మానభంగాలు, డైవర్షన్ పాలిటిక్సే తప్ప మరొకటి కాదు అసలు.